హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం దానిమ్మ పండు తినడం వల్ల ఏమేమి ఉపయోగాలు ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ముందుగా ఇందులో విటమిన్ సి అనే పదార్థం ఉంటుంది. దానిమ్మ గింజలు రక్తవృద్ధికి తోడ్పడతాయి. గర్భిణీలు ఖచ్చితంగా దానిమ్మను ఆహారంలో ఓ భాగం చేసుకోవాలి. దానిమ్మ గింజలు రక్తాన్ని పెంచి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. నొప్పులు తగ్గించి ఆ చర్మాన్ని మృదువుగా చేస్తాయి. విటమిన్ సి వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. వీటిని జ్యూస్ కంటే తినడం వల్ల చాలా మంచిది. దానిమ్మ తినడం వల్ల జ్ఞాపక శక్తి, ఏకాగ్రతను పెంచుతుంది. దానిమ్మ తింటే అజీర్తి, కడుపు నొప్పి, కడుపు ఉబ్బరం, వాంతులు వంటివి తగ్గుతాయి. దానిమ్మ చాలా మంచిది. వీటిని ఎక్కువగా తీసుకుంటే ఇంకా చాలా మంచిది. ఈ ఇన్ఫర్మేషన్ ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. అలాగే మీరు దానిమ్మను తింటారో లేదో కూడా కామెంట్ చేయండి. ఇష్టమైన వాళ్ళు లైక్ చేయండి. Thanks for watching. Bye bye.